Reheat చేయడం వల్ల విషంగా మారే కొన్ని ఆహార పదార్ధాలు ఏంటో తెలుసుకుందాం. Hi, this is Dr.Srikari, homeopathy physician. అందులో మొదటిది, చాలామంది టీని మళ్ళీ మళ్ళీ రీహీట్ చేస్తూ ఉంటారు. ఇలా టీని రీహీట్ చేయగా ఇందులో ఉండే న్యూట్రిషన్, ఫ్లేవర్ ఇవన్నీ పోగా దీంతో పాటు మనం షుగర్ కూడా యాడ్ చేస్తూ ఉంటాం కదా. షుగర్ యాడ్ చేసి బాగా రీహీట్ చేయడం వల్ల ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి బాగా పెరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల చాలా మందిలో గ్యాస్ రావడం, కడుపు ఉబ్బరంగా అనిపించడం టీ తాగిన వెంటనే, లేదంటే కొంతమందికి వామిటింగ్స్ ఇంకా డయేరియా, లూజ్ మోషన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి టీని మళ్ళీ మళ్ళీ రీహీట్ చేయకండి. నెంబర్ 2, చాలామంది రైస్ని కానీ బిర్యానీని కానీ ఎక్కువగా రీహీట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రీహీట్ చేసి తింటూ ఉంటారు. ఇలా తినడం వల్ల ఇందులో ఉన్న టాక్సిన్స్ అనేవి రిలీజ్ అయిపోతూ ఉంటాయి, న్యూట్రిషన్ ఏమీ ఉండదు. నెంబర్ 3, చాలామంది పాలకూరని కూడా రీహీట్ చేస్తూ ఉంటారు. ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పాలకూరని ఎక్కువగా వేడి చేయడం వల్ల ఇందులో ఉన్న నైట్రేట్స్ కాస్త నైట్రైట్స్గా మారి కిడ్నీలో స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మరికొంతమందికి ఇది క్యాన్సర్ కూడా దారి తీసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నాలుగోది, అందరూ కామన్గా చేసే మిస్టేక్ ఏంటంటే ఆయిల్లో ఏదో ఒకటి వేసి బాగా మళ్ళీ మళ్ళీ రీహీట్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే ఫ్రీ రాడికల్స్తో పాటుగా ఎక్కువగా ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి కూడా రిలీజ్ అయిపోతూ ఉంటాయి. ఈ రకంగా free radicals, trans fats release అవ్వడం వల్ల అది మన బాడీలో ప్రతి అవయవాన్ని పాడు చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యాటీ లివర్కి కూడా ఈ రకమైన రీహీట్ చేసిన వస్తువులు తినడం కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పచ్చు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ ఆహార పదార్థాలని అస్సలు హీట్ చేయకండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.